హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shekhar Pidugu. Welcome to our ACF Study Circle channel. So మనం ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న 10th class exams వచ్చాయండి. Wish you all the best my dear 10th class students. అయితే ముఖ్యంగా మనకి ఈ భయం, టెన్షన్ పోగొట్టి మంచి స్కోర్ రావాలంటే ఎలా రాయాలి, ఏం చేయాలనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అందువల్ల ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ప్రతిరోజు ఎగ్జామ్కి వెళ్ళే ప్రతిరోజు ఈ వీడియోని చూస్తే కనుక మీకు మంచి బూస్టప్ వస్తుందని ఆశతో వీడియో చేస్తున్నాను. అలాగే ఆ పాయింట్ చెప్పబోయే ముందు ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మనకి పాలిటెక్నిక్ అండ్ APRJCకి ఫ్రీ కోచింగ్ ఏప్రిల్ 2 నుంచి ఇస్తున్నామండి. మీకు కోచింగ్ కావాలంటే 7095353339 నెంబర్కి కాంటాక్ట్ చేయండి. కేవలం రిజిస్ట్రేషన్ ఫీజుతోనే ఇస్తున్నాం. అయితే ఇప్పుడు మళ్ళీ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అలాగే మోడల్ స్కూల్, SAINIK school కూడా కోచింగ్ ఇస్తున్నాం. కావాల్సిన వాళ్ళ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. My number is 7095353339 అండి. అయితే ఇప్పుడు మనం ముఖ్యంగా మన 10th exams పిల్లల కోసం, సూచనల కోసం చేస్తున్నాం కాబట్టి వీడియో జాగ్రత్తగా వినండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి బేసిక్ పాయింట్స్ అందరికీ తెలిసినవే. ఫుడ్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఓకే, ఆల్రెడీ చెప్పుంటారు, బట్ ఇంకోసారి నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఆయిల్ ఫుడ్ కానీ, జంక్ ఫుడ్ కానీ, అన్నీ కానీ 10-15 రోజులు కొంచెం దూరంగా ఉండడం మంచిది. అండ్ నెక్స్ట్ యూనిఫామ్ వేయకూడదు, ఎందుకంటే మీరు డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్స్లో ఉంటారు కానీ ఆ యూనిఫామ్ వేయొద్దు. సో కంఫర్ట్ డ్రెస్ అనేది వేసుకోండి. అలాగే మనకి ఎగ్జామ్ ముందు రోజు మరీ ఓవర్గా చదివేసి, ఓకే, మనకి రాత్రి 11, 12 వరకు ఉండొద్దు. టైంకి పడుకోండి. ఓకే, 10 o'clock లోపు 100% పడుకొని ఉదయం కావాలంటే 5, 5:30కి లెగండి. ఒక 7-8 అవర్స్ నిద్ర కూడా చాలా ఇంపార్టెంట్. అలాగే ఎగ్జామ్ సెంటర్కి టైంకి వెళ్ళండి. వెళ్ళి ఒక 10 minutes at least ఎవరితో మాట్లాడకుండా రిలాక్స్గా మెడిటేషన్ చేసుకోండి. ఓకే, ఎటువంటి ఆలోచనలు పెట్టుకోవద్దు, ఎటువంటి టెన్షన్లు పెట్టుకోవద్దు. అండ్ అలాగే ఇంపార్టెంట్ ఏంటంటే, ఓకే, ఎగ్జామ్ రాసేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ప్రజెంటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఈ 300 రోజులు ఎంత ఇంపార్టెంటో ఈ 3 గంటలు ఎగ్జామ్ రాసే ప్రాజెక్ట్ చేసే టైం చాలా ఇంపార్టెంట్. ఆ రాసే విధానం కూడా చూసేటప్పుడు చూడముచ్చటగా ఉందనుకోండి, హ్యాపీగా 100% పేపర్ దిద్దేవాడు స్కోర్ వేసేస్తారండి. మార్జిన్స్ కరెక్ట్గా గీసుకోవాలి, అలాగే క్వశ్చన్ నెంబర్స్ నీట్గా వేసుకోవాలి, సెక్షన్స్ కూడా వేసుకుంటే చాలా మంచిది. అలాగే మనకి ఇంపార్టెంట్గా జీరోస్ అనేవి ఈ సైడ్ వచ్చినట్టు చూడండి. ఇప్పుడు కాగుణంతంలో కమ్ అనేది ఈ సైడ్ ఉంటుంది కదా, అంటే కా సున్నా కూడా ఒకే లెటర్ అండి. కా ఇక్కడ రాసి జీరో ఇక్కడ రాయొద్దు, రైట్ సైడే వేసుకోవాలి. కాకి రైట్ సైడే ఉండాలి కాబట్టి రైట్ సైడ్లోనే జీరోస్ వేసుకోవడం. అలాగే క్వశ్చన్ టు క్వశ్చన్ గ్యాప్ ఇచ్చి ఒక 2 లైన్స్ కొట్టి నెక్స్ట్ క్వశ్చన్ రాయడం, క్వశ్చన్ నెంబరు సెక్షన్ నెంబర్ జాగ్రత్తగా వేసుకోవడం అనేది చేస్తే చూడ ముచ్చటగా ఉంటుంది. ఇన్విజిలేటరు వాల్యుయేషన్ చేసే ఓకే పేపర్ దిద్దేవాడు హ్యాపీగా స్కోర్ వేస్తాడు. అలాగే పేపరు రాస్తుండగా కొంచెం రావట్లేదని చెప్పేసి టెన్షన్ పడిపోవడం, రాని క్వశ్చన్స్ కోసం ఎక్కువ ఆలోచించడం చేయొద్దు. వచ్చిన జాగ్రత్తగా రాసుకుంటూ క్వశ్చన్ నెంబర్స్ వేసుకుని వెళ్ళి ఆ తర్వాత రాని వాటి కోసం ట్రై చేయండి. అండ్ లాస్ట్లో చాయిస్ రాసుకోండి. పేపర్ ఒక 15 నిమిషాల ముందు అయిపోయినట్టు చూసుకోండి, కానీ చాయిస్ మాత్రం రాస్తూ ఉండొచ్చు, మీకు ప్రాబ్లం లేదు. మధ్యలో తీసుకున్న ప్రాబ్లం లేదు, తీసుకున్నంత వరకు పేపర్ ఇవ్వద్దు. ఓకే, టోటల్ లాస్ట్ టైం వరకు కూడా ఉండండి. ఓకే, నెక్స్ట్ భయం అనేది అస్సలు దరిచేరనివ్వద్దు, టెన్షన్ అనేది దరిచేరనివ్వద్దు. ఎందుకంటే మనం వందల Exams రాసామండి, ఓన్లీ ఒక్క ఎగ్జామ్, మనం ఫ్యూచర్ని మన కష్టానికి ప్రతిఫలం ఇచ్చే ఒక్క ఎగ్జామ్ రాయడానికి టెన్షన్ ఎందుకు, భయం ఎందుకు? మనం అమెరికా అండమాన్ వెళ్ళి రాయట్లేదు కదా, ఓకే, కేవలం మన సెంటర్ దగ్గరలోనే రాస్తున్నాం కదా, భయం ఎందుకు? అలాగే పేరెంట్స్కి, టీచర్స్కి మీకు మంచి పేరు తెచ్చే ఈ ఎగ్జామ్లో భయపడి రాస్తే ఎలా చెప్పండి? ధైర్యంగా ముందడుగేయండి. 100% you can, okay, you can win, I will do, I can do అనేటట్లే రాయండి. 100% you will get the success. 600 out of 600 అంతే టార్గెట్ పెట్టుకోండి. 100 out of 100 target పెట్టుకోండి. అలాగని తక్కువ వచ్చినా మీరు మళ్ళీ దానికోసం ఆలోచించొద్దు. ఇక్కడ ఒక 4-5 మార్కులు పోయినాయా అని చెప్పి ఆ పేపర్ కోసం ఫ్రెండ్స్తో డిస్కస్ చేయడము, ఆ ఎగ్జామ్ రాసిన తర్వాత వచ్చి ఇంటి దగ్గర డిస్కస్ చేయడం, ఫోన్లో డిస్కస్ చేయడం చేయొద్దు. ఆ పేపర్ కోసం మర్చిపోండి, ఎందుకంటే నెక్స్ట్ ఎగ్జామ్కి అది టైం వేస్ట్ అవుతుంది అనమాట. అలాంటి టైం వేస్ట్ అయితే మీరు చేయొద్దు. ఓకే, ధైర్యంగా ఉంటే ధైర్యమే విజయం అండి. 100% మీకు ఇది తొలిమెట్టు. ఇప్పటి వరకు మీరు 13-14 సంవత్సరాలుగా చదివింది ఒక ఎత్తు అయితే, ఈ 10th class అనేది మీ 10th class result రాగానే మీ పేరెంట్స్కి మీకు అడుగుతారు, మీ ఫ్రెండ్స్, రిలేషన్స్, పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు, మీ పాపకి ఎంత స్కోర్ వచ్చింది, మీ బాబుకి ఎంత స్కోర్ వచ్చిందని చెప్పుకోవడం, గర్వంగా చెప్పుకునే పరిస్థితి మీకు జనరేట్ చేయాలంటే కనుక ధైర్యంగా మీరు రాయండి. ఇంతవరకు ప్రిపేర్ అయింది ఒక ఎత్తు అయితే ఆ 3 గంటల ప్రొజెక్షన్ అనేది ఇంకొక ఎత్తు కాబట్టి విజయానికి ఇది తొలిమెట్టు. అలాగే మనకి ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది మన లైఫ్ అనేది. నిజంగా స్టడీ లైఫ్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నట్లు లెక్క. ఇక్కడ వరకు మనకి ఎవరు అడగరు, ఇక్కడి నుంచి ఇంటర్మీడియట్ అవుతేనేమి. అలాగే మనకి పాలిటెక్నిక్ ఒకవేళ మీకు వెళ్ళకపోయినా రాయండి, ఎందుకంటే మనకి ఐసెట్కి, సారీ ఐఐటికి, అలాగే నీటికి, అన్నిటికీ కూడా ఈ పాలిటెక్నిక్ APRJC coaching ఉపయోగపడుతుందండి. ఏప్రిల్ 2 నుంచి కోచింగ్ ఉంది. Once again wish you all the best. ధైర్యంగా రాయండి, ఒత్తిడి పడొద్దు, కూల్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. Be positive, be cool, be happy. 100% విజయం మనదే. Wish you all the best once again. Thank you. ఈ వీడియోని లైక్ చేసి ప్రతిరోజు మీ స్కోర్ని కామెంట్ చేస్తారు, ఎంత స్కోర్ వచ్చిందని చెప్పేసి కోరుకుంటూ మీ Shekhar Pidugu, ACF study circle. Thank you.